అబ్బో ఈ డేంజర్
మనం కూర్చుండగానే
మీదికి పెడితే రాకపోతుండే, కనబడకపోతుండే.
లోకేష్ బర్త్డేనా?
ఈరోజు ఈరోజు నారా లోకేష్ బర్త్డే సందర్భంగా
అది మాట్లాడదు తర్వాత.
తనకు చెప్తున్నా.
Received two hundred rupees on Google Pay for Business.
కొంచెం కొంచెం
సత్యన పట్టు. ఓకే దా కొద్దిగా గింత పెదవుల
మెల్ల మెల్ల
ఇగో గిది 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 మెల్ల ఊడైకు.
రాజా సార్కు రాజన్న దా
మొదలు రాజు దా రాజుకి ఇట్రా.
దా
పట్టు బా ఇగో ఇగో ఇట్లా ఆగండి, మంచిగా రావాలి.
ఓకే.
అయ్యో తనే మాట్లాడు.
ఆయన మాట్లాడితే అవసరంకి వెళ్ళి మాట్లాడా.
దా రాజన్
ఇటు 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 అందరు
తీసుకుంటుందా నేను
రానా.
నారా లోకేష్ బాబు గారి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు వాళ్ళ స పుట్టినరోజు సందర్ సందర్భంగా ఈ ఈరోజు అనాథాశ్రమం వృద్ధులకు, శివగాయత్రి అనాథాశ్రమం వృద్ధులకు పండ్ల పంపిణీ, కేక్ కేకు కట్ చేయడం జరిగింది. వారికి అన్ని విధాల భగవంతుడు సహకరించి జన్మదిన సందర్భంగా భగవంతుడు అన్ని విధాలా సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
జన్మదిన సందర్భంలో
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ Jagityal పట్టణంలోని శివగాయత్రి వృద్ధాశ్రమంకి వచ్చినాం. వాళ్ళకు పండ్లు, బ్రెడ్ ఇవన్నీ పంపిణీ చేయడానికి వచ్చినాం. ఈ నిర్వాహకులు రంగు రాజయ్య గారు, బాబురెడ్డి గారు, పేడపల్లి సత్తయ్య గారు వీళ్ళు మమ్మల్ని సాధారణంగా ఆహ్వానించి చేసారు. వీళ్ళకు లోకేష్ సార్ బర్త్డే సందర్భంగా ఒక నెలకు వీళ్ళ ఖర్చులు, వాళ్ళ భోజన ఖర్చులు ఎంతైతే అంత రంగరాజయ్య గారికి నేను అప్పచెప్తానని చెప్తున్నాను. లోకేష్ గారికి ఇలాంటి వృద్ధులందరి దీవెనలతోటి ఆయన ఇంకా వందేళ్ళు బతికి తెలుగు రాష్ట్రాలకు సేవ చేసి రుణం తీర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Thank you. Pallerla Surender గారు ఇవాళ మా యొక్క వృద్ధాశ్రమానికి వచ్చి ఈ ఏదైతే పండ్లు పంపిణీ ఇంకొక నెల రోజులు మొత్తం ఖర్చు నేను పెట్టుకుంటాను చూడు, చాలా సంతోషదాయకం, చాలా సంతోష. ఎందుకంటే ఒక నెల రోజుల ఖర్చు అంటే అది ఎక్కువతో కూడుకున్నది. అయినా తను ధైర్యంగా పెట్టుకుంటా అంటున్నాడు కాబట్టి చాలా సంతోషదాయకం. ఆయనకు మా యొక్క కృతజ్ఞతలు.